Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో తిరుమల వ్లాగ్స్లో పార్ట్ 6 అనమాట. ఆల్రెడీ పార్ట్ 5 పోస్ట్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే చూడండి. సో అరుణాచలం దర్శనం కంప్లీట్ అయిన తర్వాత తమిళనాడు బోర్డర్ దాటేసి మేమైతే ఇప్పుడు కంచికి వచ్చాం. కంచి కూడా తమిళనాడు బోర్డర్ అనుకుంటా ఆల్మోస్ట్, నాకైతే తెలీదు. సో కంచిలో ఫేమస్ అయిన లెదర్ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాం అనమాట మేము, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా. అండ్ కంచిలో ఫేమస్ టెంపుల్ వచ్చేసి కంచి కామాక్షి అమ్మవారు. సో అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. యాక్చువల్లీ మేము వచ్చేసరికి టెంపుల్ క్లోజ్డ్ అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్లో తెరుస్తారంటే మేము కూర్చుందామని చెప్పేసి లోపలికి వెళ్ళాము. ఏంటంటే లోపల పూజ అయితే జరుగుతుంది. వన్ బై ఒక 10 మెంబర్స్ని ఒకసారి, 10 మెంబర్స్ని ఒకసారి పంపిస్తున్నారనమాట. సో అలా ఆపి ఆపి ఇది కూడా దర్శనం అయ్యేసరికి 3 అవర్స్ అయితే పట్టింది. సో మేము వెళ్ళిన స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు కూడా అన్ని టెంపుల్స్లోని వెయిటింగ్ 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 అనమాట. సో ఇక్కడ కూడా అలాగే పట్టింది. సో ఈ టెంపుల్ త్వరగా దర్శనం అయిపోతే ఇక్కడ నుంచి మేము తిరుత్తణి అయితే వెళ్దాం అనుకున్నాం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి. సో ఆల్మోస్ట్ ఇక్కడ అలాగే అయిపోయింది అనమాట ఎర్లీగానే దర్శనం. సో ఇంకే వెంటనే ఇంకా లేట్ చేయకుండా తిరుత్తణి అయితే బయలుదేరిపోయాం. ఇక్కడ నుంచి తిరుత్తణి 60 కిలోమీటర్స్ అనమాట. సో అదైతే 8:30కి క్లోజ్డ్ అని మాకు గూగుల్లో చూపించింది. మేము 7:30 కల్లా అక్కడికి రీచ్ అయిపోయామన్నమాట. సో 7:30కి రీచ్ అయిపోతామని అనుకుని బయలుదేరాము. బట్ 8 అయిపోయింది అక్కడికి వెళ్ళేసరికి. నైట్ వ్యూ చూసారు ఎంత బాగుందో. సో మేమైతే ఎప్పుడు బయటకు వెళ్ళక మాకు ఈ ప్రతిదీ కూడా ఎగ్జైటింగ్గా అనిపించింది అనమాట నాకైతే first of all. So Tiruttani అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట, మురుగన్ అంటారు కదా, సో స్వామి టెంపుల్ అనమాట. సో పైకి వెళ్ళాలి, ఇది కూడా కొండ. సో ఇన్ని టెంపుల్స్లో త్వరగా దర్శనం అయిపోయింది ఏది అంటే ఇది ఒకటే తిరుత్తణి. ఎందుకంటే క్లోజింగ్ టైం అయిపోయింది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, జనం కూడా క్రౌడ్ తగ్గింది. సో మామూలుగా అయితే మార్నింగ్ టైం అయితే క్రౌడ్ ఎక్కువ ఉంటారంట. సో మా అదృష్టం అని చెప్పుకోవాలి, ఇది కూడా దర్శనం అవ్వదేమో అని టెన్షన్ టెన్షన్గా పరుగు పెట్టాము మేము అయితే కారు పార్క్ చేయగానే. సో ఇది కూడా దర్శనం బాగా జరిగింది. యాక్చువల్లీ ఇది కూడా ఫోన్ రికార్డింగ్ ఉంది, బట్ గుడి క్లోజ్ అని మా వాళ్ళందరూ నన్ను తిట్టేస్తుంటే ఇంకా నేను <laughs> రికార్డింగ్ చేయడానికి అయితే అవ్వలేదు. సో లోపల గర్భగుడిలో బయట వరకు రికార్డ్ చేశాను నేను. సో మా అత్తయ్య అయితే ఇక్కడ దక్షిణ వేశారు, ఫుల్ ఫన్నీ అనమాట. 100 రూపీస్ దక్షిణ వేస్తే మొత్తం పూలదండ పూలు అన్నీ ఇస్తారు వాళ్ళు. ఏదో బిజినెస్ మ్యాన్లా అనిపించింది నాకు ఒక్కసారి. అంటే రిచ్ పీపుల్స్ వెళ్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో అలాగనమాట. మేము చిల్లరేస్తే కుంకుమ ప్యాకెట్స్ ఇచ్చారు ఇక్కడ. ఫుల్ ఫన్నీ అనిపించింది మా అందరికీ. మా అత్తయ్య కొంతసేపు నవ్వుకున్నారనమాట, నాకు ఒక్కదానికి ఇచ్చారు మీకు ఎవరికి ఇవ్వలేదని చెప్పేసి.
సో ఇంకా దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన తర్వాత కొంతసేపు అయితే కూర్చున్నాం అనమాట. సో అప్పుడే స్వామివారి రథం ఊరేగింపు వస్తుంది. మరి ఈ రోజు ఎందుకు ఊరేగిస్తున్నారు అనేది మాకు తెలియదు అనమాట. జస్ట్ రథం అందరూ పట్టుకుంటుంటే సరే అని చెప్పేసి మేము మా మావయ్య అందరూ పట్టుకున్నారు, మేము బ్యాక్ సైడ్ నుంచి చూసామన్నమాట. సో ఇంకా కిందకైతే నడుచుకుని వచ్చాం బై వాక్. సో కార్ అయితే కొంచెం డౌన్లో పార్క్ చేసామన్నమాట. ఇంకా కార్ దగ్గరికి వచ్చి బయట టిఫిన్ చేయడానికి అయితే ఇక్కడే ఆగాము ఈ లోకల్లో. సో బయట టిఫిన్ కూడా చేసేసి అప్పుడు నెక్స్ట్ వచ్చి శ్రీకాళహస్తి బయలుదేరదాం అనుకున్నాం. కొంచెం స్లోగా వెళ్దాం, ఎందుకంటే రేపు మార్నింగ్ గుడి ఓపెనింగ్ టైం వచ్చేసి 5:30 అట్లా చూపిస్తుంది గూగుల్లో. సో మనం ఎలా 1కి స్టార్ట్ అయినా కానీ అక్కడికి రీచ్ అయిపోతాం కదా అని స్లోగా స్టార్ట్ అవుదామంటే ఇంకెందుకు అక్కడికి వెళ్ళిపోయి పడుకుంటే ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అవ్వచ్చు కదా అన్నారు మావయ్య. ఇంకంతే ఇక్కడ టిఫిన్ కోసం ఆగాము. ఇక్కడ టిఫిన్ చేసేసి చిన్న హోటల్ అయినా కానీ ఆ టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడ చేసేసి ఇంక మేమైతే మళ్ళీ శ్రీకాళహస్తి స్టార్ట్ అయిపోయామన్నమాట. నెక్స్ట్ వీడియో వచ్చి శ్రీకాళహస్తి వీడియో ఉంటుంది, అక్కడ దర్శనం ఎలా జరిగింది ఏమిటి అనేది. సో వెయిట్ చేస్తూ ఉండండి వీడియో కోసం. Thank you.